తిరుపతి జిల్లా చిన్నగొట్టిగల్లు మండలం బాకరాపేట పంచాయతీ దేపట్లవారిపల్లి సమీపంలో మామిడి తోటలో అడవి జంతువుల కోసం తీసిన విద్యుత్ తీగలు తగిలి గజరాజు మృతి చెందినట్లు డీఎఫ్ఓ వివేక్ తెలిపారు. మామిడి తోటలో అడవి పందుల కోసం వేటగాళ్లు విద్యుత్ తీగలను అమర్చారు. అయితే గత కొన్ని రోజులుగా పులిచెర్ల మండలంలో తిరుగుతున్న ఏనుగుల గుంపు శుక్రవారం రాత్రి చిన్నగొట్టిగల్లు మండలంలోకి ప్రవేశించి దిగవూరు అరకేలవారిపల్లి గ్రామ పొలాల గుండా దేపట్ల వారిపల్లె సమీపంలో అదే గ్రామం చెందిన రైతు శంకర్ రెడ్డి సాగు చేసిన టమాటో, మామిడి చెట్లను ధ్వంసం చేశాయి. ఒక ఏనుగు కాళ్లకు తీగలు తగలటంతో తొండంతో విద్యుత్ తీగలను లాగటంతో విద్యుత్ షాక్ తగిలి అక్కడికక్కడే మృతి చెందిందని సమాచారం. సమాచారం అందుకున్న D F O Vivek, D C F Selvam, F R O Venkataramana, Transco A E Riyaz Ahmed సంఘటనా స్థలానికి చేరుకుని గజరాజు మృతిపై ఆరా తీశారు. జూ పార్క్ వైద్యులు తోయిబా సింగ్, వైద్య వైద్య బృందం, బాకరాపేట పశు వైద్యాధికారి స్రవంతి ఆధ్వర్యంలో గజరాజుకు పోస్టుమార్టం చేసి అక్కడే పూడ్చివేశారు.